హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చింతపండు మరగబెట్టిన చారు చేసుకుంటున్నాం. ఆ చింతపండు త్వరగా నానడానికి ఏం చేయాలంటే, ముందుగా స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకొని చింతపండు వేసుకొని వాటర్ పెట్టుకోవాలి, వాటర్ పోసుకోవాలి. అప్పుడు ఆ వేడికి చింతపండు త్వరగా నానుతుంది. తర్వాత ఆ చింతపండుకు సరిపడా మరగబెట్టుకోవడానికి చారు కావాల్సిన మిరపకాయలు, ఇట్లా చారు కాబట్టి ఇట్లా పొడుగ్గా కోసుకుంటే బాగుంటుంది. అండ్ ఉల్లిగడ్డ కూడా కోసుకోవాలి. ఉల్లిగడ్డ కూడా పొడుగ్గా కోసుకోవాలి. ఆ నీళ్ళల్లో కొంచెం వేడి చేసుకున్న చింతపండుని ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని
పెద్ద బౌల్లో కాదు.
ఇలా మంచిగా చింతపండులోని సారం మొత్తం వచ్చేటట్టు గట్టిగా పిసుక్కోవాలి. This is filtration friends. కింద గింజలు పడకుండా ఇట్లా పోసుకోవాలి. ఇప్పుడు మనకి చారు బాగా పుల్లగా కావాలంటే తక్కువ నీళ్ళు పోసుకోవాలి, కొంచెం నార్మల్ కావాలంటే ఎక్కువ నీళ్ళు పోసుకోవాలి. నెక్స్ట్ ఇది చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. తర్వాత మిరపకాయలకు ఉల్లిగడ్డలకు సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర, ఆవాలు, మిరపకాయలు ఇంకా ఉల్లిగడ్డలు వేసుకోవాలి.
మెంతి పొడి, జీలకర్ర పొడి.
మెంతి పొడి, జీలకర్ర పొడి కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా పసుపు, తర్వాత చారు పోసుకొని కొంచెం కారం, కరివేపాకు అవి ఆకులన్నీ చుంచకుండా డైరెక్ట్ వేసేయాలి. అట్లా వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది అని మా మమ్మీ చెప్తుంది. నెక్స్ట్ అది మరగనివ్వండి. ఇక ఈ స్పూన్ ఎందుకు ఇలా పెట్టామంటే పొంగకుండా, అట్లా కొంచెం పొంగొచ్చి మరిగాక ధనియాల పొడి వేసుకోవాలి.
పొంగకుండా ధనియాల పొడి వేసుకో.
నెక్స్ట్ వచ్చేసేది కొత్తిమీర అండి. కొత్తిమీర ఇలా కట్ చేసుకొని అలా పైన చల్లుకుంటే ఆ ఫ్లేవరే వేరు. అంతే అండి, మొత్తం మరిగాక ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. Thank you. Signing off. Me Saritha Kitchen and Vlogs.